హాయ్ అండి, అందరికీ నమస్తే. నిన్న సండే ఫంక్షన్కి వెళ్ళి ఇంటికి వచ్చి పడుకునేసరికి ట్వెల్వ్ అయితే అయ్యింది. సో మార్నింగ్ లేవగానే దోశలోకి చట్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టేసి ఇంకా డ్రెస్ అయితే ఐరన్ చేస్తున్నా, యూనిఫాము. యాక్చువల్లీ ఇవి కూడా నేను చాలా ముందుగానే ఐరన్ చేసుకునేదాన్ని, బట్ ఈసారి హెల్త్ బాగలేక అలా చేయలేకపోయాను. ఇంకా ఫైనల్గా వెళ్ళే ముందైతే ఇలా మార్నింగ్ మార్నింగే ముందైతే ఐరన్ చేసేసి బాబుని ఫ్రెష్ అప్ చేయించేసి దోశలు అయితే వేసేస్తా ఉన్నా. అదేంటో కానీ ట్వెల్వ్కి పడుకున్నా లేస్తాడో లేవడో అని యాక్చువల్లీ డౌట్గానే ఉన్నాను. బట్ వెళ్ళేపాటైతే స్కూల్కే పంపిద్దాము అని అయితే అనుకున్నా. ఫైనల్లీ టిఫిన్ చేసేసి అయితే వెళ్ళిపోయాడనమాట. ఇంక ఇప్పుడైతే మామయ్యకి కాఫీ అయితే కల్పించేస్తా ఉన్నా. ఊరికెళ్ళి రావడం ఒకటి, ఫీవర్ రావడం ఒకటి, ఇలా ఇల్లంతా చాలా అగ్లీగా అనిపిస్తూ ఉంది. సో డైలీ బెడ్షీట్స్ అన్నీ వాషింగ్కి అయితే వేసేస్తూ ఉన్నా. మ్యాక్సిమం అన్నీ తీసి రోజు వేసేసరికి ఇవాళ ఫైనల్గా అయిపోయాయి. అంటే రేపటి నుంచి యాజ్ యూజువల్గా మిగతావి వచ్చేస్తాయి అనుకోండి, కానీ ఇప్పటి వరకు ఉన్నవైతే ఇవాళతో ఫినిష్ చేసేసాను. ఇంక ఇక్కడైతే మామయ్యకైతే టిఫిన్ వేసి పెట్టేస్తా ఉన్నా. ఊతప్పము దోశ రెండు వేస్తున్నా. యాక్చువల్లీ ఊతప్పం పిండి కొంచెం ఉండింది కాబట్టి అందరికీ ఒక్కొక్కటి అది అలాగా. అండ్ నెక్స్ట్ దోశ కూడా వేసేస్తా ఉన్నా. ఇంకా దోశ వేసాను అంటే కారం దోశ కంపల్సరీ కదా, అండ్ దాని మీద కొంచెం పప్పుల పొడి వేయకుండా కారం దోశ అని ఎలా అంటాం చెప్పండి. కొంచెం పప్పుల పొడి కూడా వేసాము అంటే ఇంకా టేస్ట్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. యాక్చువల్లీ ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే ఏ చట్నీ కూడా అవసరం లేదు. బట్ ఎవరైనా తింటారేమో అన్నట్లు పల్లీల చట్నీ అయితే మార్నింగ్ మార్నింగే చేసేసాను. ఇంకా అవన్నీ వీడియో తీస్తూ ఉంటే మనకు టైం సరిపోదు కదా, అండ్ రెగ్యులర్గా చేసేదాన్ని ఏముందిలే అన్నట్లు ఇవాళ అయితే అది స్కిప్ చేసేసాను. ఇంకా ఇలా దోశలు కూడా వేసి ఇచ్చేసాను. ఈలోపు బట్టలు అయితే అన్నీ అయిపోయాయి. ఇంకా ఆరేయడానికి పైకి తీసుకెళ్దామని ఇలా పక్కన పెట్టేసుకున్నా. అండ్ నేను షూస్ అయితే ఎక్కువగా వాషింగ్ మిషన్లోనే వేస్తానండి. ఎక్కువగా కాదు, ఇప్పటివరకు హ్యాండ్ వాష్ అయితే ఎప్పుడు చేయలేదు. టూ పేర్స్ ఉంటే టూ పేర్స్, వన్ పేర్ ఉంటే వన్ పేర్ అలా వాషింగ్ మిషన్లోనే వేస్తాను. ఇవి నిన్న శ్రీశైలం వేసుకొని వెళ్ళా కదా, బాగా డస్ట్ అంతా ఎక్కువగా ఉంది. సో ఇలా మిషన్లో వేసేసి మంచిగా దీనికి కూడా లిక్విడ్ వేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టేసాము అంటే టైము నీట్గా అయిపోతాయండి షూస్ అయితే. యాక్చువల్లీ నేను ఇంకా డైరెక్ట్గా పిండే కంటే ఇది చాలా బెటర్ అనుకుంటాను, అందుకోసమే ఇలా అయితే ట్రై చేస్తాను. మీరు కూడా నెక్స్ట్ టైం ఈ విధంగానే చేసేసేయండి. ఇంకా ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాము. బయటికంటే ఎక్కడికో ఏం కాదు, మా అక్క వాళ్ళ ఇంటికి. అప్పుడెప్పుడో నేను శ్రీశైలం వెళ్ళా కదా, అప్పుడు ఊరు వెళ్ళింది, ఇప్పుడు రిటర్న్ వచ్చిందనమాట. సో వస్తూ వస్తూ ఉట్టి చేతులతో వస్తే ఎందుకు రానిస్తామండి, కొన్ని స్నాక్స్ అయితే తెచ్చేసింది, అంటే అమ్మ పంపించింది అక్కతోటి. సో అవి తీసుకుందామని అయితే ఇంటికి వెళ్తున్నాను. మంచిగా ఎంజాయ్ చేసేసి, యాక్చువల్లీ వాడికి కొంచెం హాలిడేస్ ఉండే, ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అలాగా, సారీ ఫిఫ్టీన్ డేస్ ఉండే. ఆ ఫిఫ్టీన్ డేస్లో టెన్ డేస్ అక్కడే స్పెండ్ చేసేసి ఇంకా ఫైవ్ డేస్ ముందరైతే వచ్చేసారు. ఇంకా నా కోసం చెల్లి కోసం కూడా కొన్ని అయితే పంపించింది అమ్మ. అండ్ మా సైడ్ శివరాత్రికి ఒకరోజేమో పానకం పందారం చేసుకుంటారు, అండ్ నెక్స్ట్ డే స్వీట్స్ చేసుకుంటారు. ఆ స్వీట్ పాయసం అవ్వచ్చు, ఇలా పూర్ణం కజ్జికాయలు కూడా అవ్వచ్చు. ఇంకా మాకు ఎలాగో వస్తుంది కదా అక్క అనేసి ఇలా పూర్ణం కజ్జికాయలు అయితే అమ్మ పంపించేసింది అనమాట.
ఇంకా అవన్నీ కూడా త్రీ ప్యాకెట్స్ అయితే చేసుకుంటా ఉన్నాము, అక్కకు, చెల్లికి, నాకు అనేసి. యాక్చువల్లీ చెల్లి వాళ్ళ హౌస్ ఇక్కడ నుంచి చాలా దూరము. సో సో ఇక్కడ నుంచి ఆఫీస్ అడ్రస్కి కొంచెం ఊబర్ అది దాంట్లో బుక్ చేసి పంపించేసాము అంటే ఆ పిల్ల తీసేసుకుంటుంది, అందుకోసమే అలా ప్యాక్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడ అక్క బావ అయితే బాబా వాళ్ళ స్కూల్కి వెళ్ళేసి బుక్స్ తెచ్చుకోవడానికి అయితే వెళ్తూ ఉన్నారు. ఇంకా మేము కూడా ఇంటికి అయితే వచ్చేసాము. యాక్చువల్లీ ఇవాళ నేను ఆఫ్టర్నూన్కి ఏం కుక్ చేయలేదు కదా, అండ్ మార్నింగ్ దోశలు వేసేది కూడా జస్ట్ మేము వెళ్ళే ముందే తిన్నారు మా హస్బెండ్, కాబట్టి అవి అలాగే ఉండిపోయాయి. ఇంక ఇక్కడైతే రైస్ వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఈజీగా చేసేది ఏదైనా ఉందంటే అది మనకి పప్పే కదా. ఇవాళైతే ఒట్టిపొడి పప్పు చేస్తున్నా, అంటే మా సైడు కారం పొడి పప్పు, ఒట్టిపొడి పప్పు ఇలాగే అంటారు. సో అదే ప్రిపేర్ చేస్తూ ఉన్నా అనమాట. ఒక గ్లాస్ కందిపప్పు అయితే తీసేసుకున్నా, దానిలోకి టూ టొమాటోస్ని అయితే తీసుకుంటున్నా. యాక్చువల్లీ టొమాటో తక్కువ వేసినా ఏం కాదండి, బట్ ఇంట్లో ఉన్నాయి అండ్ కర్రీస్లో కూడా ఎక్కువగా యూజ్ చేయట్లేదు అండ్ వేస్ట్ అవుతున్నాయి అని చెప్పేసి వేస్తూ ఉన్నా అనమాట. రెండైతే ఒక ఆనియన్ కూడా వేసేసుకున్నా. అండ్ ఇన్ని వేసాక చింతపండు అయితే కంపల్సరీ. యాక్చువల్లీ చింతపండు వేస్తే సమ్మర్ కదా, పప్పు వాసన రాకుండా కూడా ఉంటుంది. అందుకోసమే డెఫినెట్గా ట్రై చేయండి ఈ ట్రిక్ అయితే. అండ్ మా సైడ్ అయితే ఎవరైనా సరే ఇలాగే చేసుకుంటారు. ఇంకా వన్ గ్లాస్ పప్పుకైతే త్రీ గ్లాసెస్ వాటర్ని అయితే యాడ్ చేసేసాను. పసుపు, కారము, కారం కొంచెం స్పైసీగానే తింటామని చెప్పా కదా, అదైతే వేసేసాను. అండ్ నెక్స్ట్ అయితే ఇందులోకి ఎండిపోయిన మెంతాకైతే వేస్తాను. కసూరి మేతి అనుకుంటారేమో, కాదు, మా అమ్మ ఇది ఇంట్లోనే ఎండబెట్టి ఇలా వన్ ఇయర్కి సరిపడా అయితే పంపిస్తూ ఉంటారు. సమ్మర్లో చేస్తారనమాట ఇలా. చాలామంది మా సైడ్ ఇలాగే అంటే కొన్ని కేజీలు అలా కొనుక్కొని వాటిని ఇంట్లోనే డ్రై చేసేసుకొని స్టోర్ చేసుకుంటారు. ఇది పాతగా అయ్యే కొద్దీ స్మెల్ చాలా వస్తుంది అండ్ పప్పు కూడా అసలు మంచి స్మెల్తో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా ఇలా తెలియకుండా ఉండే వాళ్ళైతే డెఫినెట్గా మెంతాకుని ఎండబెట్టుకొని ఇలా స్టోర్ చేసేసుకొని పెట్టుకున్నారు అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పప్పులో కానీ చికెన్లో కానీ, నేను కసూరి మేతి వాడాల్సిన ప్రతిసారి కూడా ఈ మెంతాకునే వేస్తానన్నమాట. అంటే ఇంట్లో ఉన్నది యూజ్ చేయకుండా మళ్ళీ కొనుక్కొచ్చుకొని మరీ యూజ్ చేయాలన్నా అనుకునే టైపు, ఆల్రెడీ మన ఇంట్లో అదే ఉంది కదా అన్నట్లు. ఇంకా ఇక్కడైతే ఇంటి నుంచి తెచ్చుకున్నా కదా పార్సల్ అక్క దగ్గర నుంచి, అవన్నీ కూడా సర్దుకుంటున్నా. చెల్లివైతే ఆల్రెడీ వెళ్ళిపోయాయి, అక్కడి నుంచి అక్కడే బుక్ చేసి పంపించేసాము. ఇంకా నా భాగంకి వచ్చినవి నేను సర్దుకుంటున్నా. యాక్చువల్లీ మా ఇంట్లోనే కొంచెం స్వీట్ ఎక్కువ తింటారనమాట, అందుకే నాకే ఎక్కువగా వచ్చాయి. అండ్ ఈ మిక్చర్ కూడా మా సైడ్ బాగా ఫేమస్, అంటే మా ఊర్లోనే చేస్తారు. ఇంకా ఇలా చేస్తూ ఉంటారు, అలా కొంటూ ఉంటారనమాట. దీని డిమాండ్ ఆ రేంజ్లో ఉంటుంది. ఇలా వచ్చినప్పుడు కూడా మాకు కూడా పంపిస్తారు అమ్మ వాళ్ళు. ఇంకా నెక్స్ట్ బొరుగులు. ఇంకా ఇవి ఉంటే చెప్పా కదండి, నాకు ఈవినింగ్ క్రేవింగ్స్ ఉన్న ప్రతిసారి నాకైతే ఇవే. ఇవి తినడం వల్ల పెద్దగా వెయిట్ ఉండదు, అంటే వెయిట్ అవ్వము, అలాగే ఆకలి కూడా త్వరగా తీరిపోతుంది. కాబట్టి ఇవే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను స్నాక్స్గా ఎప్పుడైనా. అంటే ఫ్రూట్స్ తిన్నా కూడా కొంచెం స్పైస్ తగిలితేనే అండి నాకైతే ఈవినింగ్ టైమ్స్, అందుకోసం ఇవి. ఇవి వచ్చేసి మొక్కజొన్న మురుకులు అమ్మ ప్రిపేర్ చేసి పంపించేసింది. ఇంకా ఇవైతే ఆవిరి వడియాలు, అసలు ఎంత బాగున్నాయంటే, యాక్చువల్లీ మొన్న ఊరు వెళ్ళినప్పుడు కూడా తిన్నా కదా, సో నా కోసం కూడా పెట్టింది అమ్మ. అంటే నేను అడిగితేనే పెట్టిందిలేండి, అమ్మ వాళ్ళు అస్సలు చేసుకోరు. నేను ఇలా నాకు కొన్ని కావాలమ్మా అని అడిగితే పెట్టేశారనమాట.
ఇంకా నేను తెచ్చుకోవడానికి డైరెక్ట్గా వచ్చా కదా, సో అందుకు తెచ్చుకోలేదు. ఇంక ఇవాళ అయితే అక్కతో పంపించేసింది. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది. నేనైతే సిమ్లోనే పెట్టి ఉడికిస్తా కాబట్టి బాగా ఉడుకుతుంది. కొంచెం పప్పు కదా, ఎక్కువ ఫ్లేమ్లో పెట్టాము అంటే అసలు ఉడకదు. సిమ్లో పెట్టి ఉడికిస్తే మంచిగా ఉడుకుతుంది. కొంచెం సాల్ట్ వేసేసి వెనుపుకున్నాను. ఇంకా పోపుకైతే ఆయిల్, పోపు దినుసులు, వెల్లుల్లి, కరివేపాకు వేసేసి పోపు అయితే పెట్టేస్తా ఉన్నా. పప్పు ఎప్పుడైనా సరే పోపు పెట్టిన గిన్నెలోనే తీస్తే మంచిది. అంటే కొంచెం గిన్నె వేడి చేసి తీస్తాం కదా, సో పప్పు చెడిపోకుండా ఉంటుంది. అందులో అసలే సమ్మర్ కదా, ఆఫ్టర్నూన్కి కూడా స్మెల్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసుకున్నాం అనుకోండి, వన్ డే అంతా బయట ఉన్నా కూడా స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. తిందాం అనుకునేసరికి అజియోలో అయితే పార్సల్ వచ్చేసింది. యాక్చువల్లీ నేను రెగ్యులర్గా పెట్టను, బట్ పెట్టినప్పుడే కొన్ని పెట్టుకొని వాటిలో సూట్ అయ్యేవి మాత్రమే పెట్టి మిగతావన్నీ రిటర్న్ ఇచ్చేస్తా. యాక్చువల్లీ ఈ మధ్య ఎక్కువగా ఇవి చూపిస్తున్నానని ఓ ఒకటేసారి అన్నీ కొనేస్తున్నారా అనుకోకండి. జస్ట్ నేనైతే చెక్ చేసుకుని బాగుంటే పెట్టుకుంటా, లేదంటే రిటర్న్ ఇచ్చేస్తాను. ఆర్డర్ చేసినవన్నీ తీసుకోవాలని అయితే లేదు కదా. అండ్ నాకు షాప్కి వెళ్ళి తీసుకోవాలి అంటే టైం సరిపోదు అనిపిస్తుంది. అంటే ఇలా అయితే కొంచెం కంఫర్ట్గా ఫీల్ అవుతాము, లేట్గా డెసిషన్ తీసుకోవచ్చు. అదే షాప్కి వెళ్ళాము అంటే ఒక్క రోజులో పట్టుకొని వచ్చేసేయాలి. అందుకోసమే ఇలా ఎక్కువగా ట్రయల్ చేస్తూ ఉంటాను. అండ్ ఈ డ్రెస్ అయితే నాకు బాగానే నచ్చింది, కానీ నా సైజ్ అయితే కాదు. ఇది కూడా లూజ్ అయిపోయింది. అంటే నేను సన్నగయ్యానా అని అర్థం అవ్వట్లేదు, నేను ఎక్కువ సైజు ఉన్నవి పెట్టుకుంటున్నాను అనేది కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఇంకా ఇది వచ్చేసి నైట్ డ్రెస్ లాగా, అలాగే ఇంట్లో వేసుకోవడానికి అండ్ బయటకు వెళ్ళడానికి అన్నిటికీ యూజ్ అవుతుందని ఇది ఒకటి ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా మా ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళకి చూపిస్తూ ఉన్నా ఎలా ఉంది అని. వాళ్ళైతే బాగుందని అన్నారు. నాకు కూడా ఉంచుకోవాలని అనిపించింది. ఇంట్లో వేసుకునే దానికి ఎలా ఉంటే ఏముందండి. సో నేను ఇవైతే పెద్దగా పట్టించుకోను, జస్ట్ సైజ్ సరిపోతే చాలు తీసేసుకుంటాను. ఈలోపు మా వాడి స్కూల్ నుంచి వచ్చే టైం అయితే అయ్యింది. అక్కడ వెళ్ళి వెయిట్ చేస్తా కూర్చున్నా, వచ్చాడు సార్. పాపం ఎంత స్వెట్తో వస్తాడంటే, అండ్ సమ్మర్ కదా, ట్వెల్వ్ థర్టీ అలా వస్తాడు, కరెక్ట్ ఎండ పెరిగే టైంలో. పాపం అనిపిస్తుంది కానీ తప్పదు కదా. బట్ ఎప్పుడు ఎటువంటి కంప్లైంట్ అయితే ఇవ్వడు, కానీ ఇంటికి వచ్చిన వెంటనే ఫస్ట్ డ్రెస్ తీసి బనియన్తో ఉండడానికి చూస్తాడు. లేదు అంటే టీషర్ట్ మార్చేసుకుంటాడు, ఎందుకంటే అంత స్వెట్ ఉంటుంది వాడి బ్యాగ్. పాపం బ్యాగ్ తీయమని చెప్తాము స్కూల్లో, అంటే వ్యాన్ ఎక్కగానే, బట్ ఎందుకో వాడు అలాగేనే పెట్టుకొని వచ్చేస్తాడు. ఇంకా వాడికి డ్రెస్ చేంజ్ చేసేసి ఇప్పుడైతే వడియాలైతే వేయించుతున్నా. అండ్ ఇవి తినే ముందర వేయించితేనే బాగుంటాయి, బాగా క్రిస్పీగా కరుం కరుమని, అందుకే లేట్గా చేస్తూ ఉన్నా అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. యాక్చువల్లీ నేను వెళ్ళినప్పుడు వీడియో తీయాలి అని అనుకుంటా. మా అమ్మని నేను వెళ్ళినప్పుడు మమ్మీ ఇవి చేయడం పెట్టుకుంటావా అంటే ఒకటే అంటది, మీరు మీ ఏదైనా మీరన్నా ఉండాలి లేదా నేను ఈ వంటన చేయాలి అని. ఎందుకంటే మేము పిల్లలు అందరూ ఉంటాం కదా, సో మామూలుగా వండడానికే టైం సరిపోతుంది. మళ్ళీ ఇవన్నీ పెట్టుకుంది అంటే టైం టు టైం మాకు ఫుడ్ పెట్టలేదని మా అమ్మ ప్రాబ్లం. అందుకే మేము ఇంట్లో లేనప్పుడు, అలాగే ఏం కుక్ చేసుకునే పని లేనప్పుడు అమ్మ ఇలాంటివి ప్రిపేర్ చేస్తూ ఉంటుంది మా కోసం అయితే. అండ్ ఈ మధ్య మా అమ్మ యూట్యూబ్లో చూసి చాలా వంటలు నేర్చేసుకుంది. నేను నాకు అనిపిస్తుంది అప్పుడెప్పుడో ఉండింటే బాగుండు యూట్యూబ్ అమ్మకి, మంచిగా తినేవాళ్ళమని. బట్ ఇప్పుడు కూడా మ్యాక్సిమం చేసినవన్నీ మేమైతే తింటున్నాంలేండి. ఇంకా మా వాడికి కూడా ఇవంటే ఇష్టమే.
సో కొన్ని అయితే ఇలా ప్లేట్లో వేసి ఇచ్చేయమన్నాడు. ఫస్ట్ అయితే ఇవి తింటాడంట, తర్వాత అన్నం తింటా అన్నాడు. ఓకే, ఎలాగైనా నాకు ఓకే, ఎందుకంటే తినడం అయితే తింటాడు ఫైనల్లీ. ఇంక ఇప్పుడైతే రైస్ అయితే కలిపిచ్చేసాను, పప్పు, అన్నం, నెయ్యి. అండ్ మా వాడు ఈ మధ్య బాగా పల్లీల పొడి మిస్ అవుతున్నట్లున్నాడు. యాక్చువల్లీ చేయక చాలా రోజులు అవుతుంది, అడుగుతున్నాడు, చేసి పెట్టాలి ఒకరోజు అయితే. ఇంకా నెక్స్ట్ నేనైతే ఒక కర్జికాయ పెట్టేసుకొని నెయ్యి వేసేసుకొని తింటున్నా. ఎక్కువగా తినను, బట్ ఒకసారైనా తింటాను. ఇది కూడా నాకు బాగా బాబు కడుపులో ఉన్నప్పుడు ఈ క్రేవింగ్స్ ఉండే. యాక్చువల్లీ లిషు కూడా స్వీట్ అంటే చాలా ఇష్టం. నాకు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కూడా స్వీట్ క్రేవింగ్స్ అస్సలు లేవు. బట్ ఎయిత్ మంత్లో నైన్త్ మంత్లో ఈ కజ్జికాయను నెయ్యిలో కలుపుకొని తింటున్నట్లు ఇప్పుడు నేను ఎలా తింటున్నానో అలా ఎప్పుడు డ్రీమ్ వచ్చేది. అప్పటి నుంచి నాకు కొంచెం దీని మీద అయితే ఇష్టం పెరిగింది. లేకపోతే ఇలా పూర్ణంవి తినేదాన్ని కాదు, ఈ మధ్య తింటున్నాను అనమాట. అదే బాబు డెలివరీ అయిన తర్వాత నుంచే అందులోనూ అన్నీ తినను, బట్ ఒక్కటైతే టేస్ట్ చేస్తా. ఇంకా ఇద్దరం కలిసి తిన్నామా, బట్ నాదేమో అయిపోతుంది, మా వాడిది అయిపోతుంది, ఎందుకంటే అంత స్లోగా తింటూ ఉంటాడు. ఫైనల్లీ మళ్ళీ నేనే తినిపించేసి హ్యాండ్ వాష్ అయితే చేసేసుకొని వస్తూ ఉన్నా. ఇంకా తిన్న వెంటనే మా డ్యూటీ ఏదైనా ఉంది అంటే వెంటనే వెళ్ళి బెడ్ ఎక్కడం అనమాట. చాలా చూస్తాడు డైవర్ట్ చేయడానికి, మమ్మీ ఆడుకుంటా అల్లరి చేయని ఇలా అని. బట్ నా టైం ప్రకారం నేనైతే పడుకోబెట్టడానికి తీసుకెళ్తాను. ఇంకా లేచిన వెంటనే బై పైకైతే వెళ్ళాము. యాక్చువల్లీ ఈసారి డ్యాన్స్ క్లాస్కి జాయిన్ చేయట్లేదు, స్విమ్మింగ్ చూద్దాము అన్న ప్లాన్లో ఉన్నాము. బట్ వాళ్ళ నాన్న కుదరట్లేదు అనమాట వెళ్ళి జాయిన్ చేయడానికి, అందుకోసమే ఇంకా టైం ఎక్కువగా ఉంది మా వాడికి. ఇలా అన్నీ తీసిన తర్వాత మా ఫ్రెండ్స్ పిల్లలు, అలాగే ఇక్కడ అపార్ట్మెంట్ పిల్లలు అందరు కూడా మంచిగా ఆడుకుంటూ ఉంటారు. మేము కూడా కొంతసేపు చిట్ చాట్ చేసుకుంటూ ఉంటాం అక్కడే పిల్లలు ఆడుకుంటూ ఉంటే. బట్ మనం చూడకపోతే మాత్రం చాలా కష్టం, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఏజ్, ఒకరు ఫైవ్, ఒకరు త్రీ, ఒకరు వన్ ఇలా ఉన్నారనమాట. ఇంకా మా వాడు చూడండి, ఇదేదో పెద్ద పిక్నిక్ వచ్చామంట, ఇలా రిలాక్స్ అవ్వాలంట, ఏదేదో ఆటలు నేర్పిస్తూ ఉన్నాడు. మిగతా పిల్లలందరూ చిన్నవాళ్ళు అయ్యేసరికి వాడిని ఫాలో అవుతూ ఉన్నారు. ఈ మధ్య మా వాడికి లీడర్షిప్ క్వాలిటీస్ కొంచెం ఎక్కువగానే అవుతూ ఉన్నాయి. మంచిగా అందరిని మోటివేట్ చేసుకుంటూ వాడెమ్మడి తిప్పుతూ ఉన్నాడు. ఓకే, ఎలాగూ అగెనెస్ట్గా ఎవరు లేనప్పుడు వాళ్ళే లీడర్స్ అవుతారులేండి, అది వేరే విషయం. ఇంక ఇక్కడ చూడండి బుడ్డిది ఎక్కడ తగులుతుందో అని వంగి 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 వస్తూ ఉంది. యాక్చువల్లీ మంచిగా ఆడుకుంటుంది కానీ బట్ వెళ్ళిపోతూ ఉన్నారు, ఈ మంత్ లాస్ట్ వెళ్ళిపోతారు వీళ్ళైతే ఇక్కడ నుంచి. అండ్ వీళ్ళ మమ్మీ కూడా బాగా ఫ్రెండ్ అయిపోయింది నాకైతే. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ అయిపోయిన తర్వాత మన హోంవర్క్ అయితే కంపల్సరీ కదా. సో నేనైతే హోంవర్క్ చేపిస్తే ఒక సైడ్ క్లాత్స్ అన్నీ ఫోల్డ్ చేస్తూ ఉన్నా. ఒక్కరోజు అలా పెట్టామంటే చాలు, ఇంకా నెక్స్ట్ డే అసలు మడతేయాలనిపించదు. అందుకోసమే ఇంకెప్పుడు ఎప్పుడు వేసేసామనుకోండి నీట్గా ఉంటుంది ఇల్లు, అలాగే త్వరగా అయిపోతుంది. మొన్న ఫీవర్ వచ్చినప్పుడు ఒక టూ డేస్ వేయలేకపోయా, అసలు ఇంకా ఇల్లే నచ్చకుండా అయిపోయింది. ఇంకా అందుకోసమే ఇవాళ అయితే ఒక సైడ్ హోంవర్క్ చేపిస్తా, ఈ పనులు అయితే చేస్తూ ఉన్నా.
అండ్ ఈ మధ్య బిజీగా ఉండడం వల్ల సెల్ఫ్లు కూడా బాగా గలీజ్ అయిపోయాయి. దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. అంటే సర్దడం మొదలు పెట్టాలి, ఇంకా అలా ఉంటే అబ్బా చూసుకోలేము అనేసి. సో నెక్స్ట్ అయితే అది కూడా ట్రై చేయాలి. కానీ కొంచెం టైంని స్కెడ్యూల్ చేసుకోలేకపోతా ఉన్నా ఈ మధ్య అయితే. అంటే కొంచెం యూట్యూబ్, ఈ వాయిస్ ఓవర్లు, ఎడిటింగ్లు అనుకుంటా కూడా టైం సరిపోవట్లేదు. మ్యాక్సిమం ట్రై చేయాలి అన్నీ కుదుర్చుకునేలాగా. ఇంకా ఈ మధ్య జుంబాకు కూడా వెళ్ళట్లేదు. ఓన్లీ అదే కొంచెం అంటే తగ్గింది, కానీ మళ్ళీ ఎక్సర్సైజ్ అలా ఎక్కువ చేసామంటే కొంచెం నీరసంగా అనిపిస్తూ ఉంది. అందుకోసమే ఏమీ వెళ్ళట్లేదు. ఇలానే టైంపాస్ అయితే అయిపోతూ ఉంది. వీటిని ఫోల్డ్ చేసేసరికి మా వాడి హోంవర్క్ అయిపోయి మళ్ళీ ఆడుకునే పనిలో పడిపోయాడు. ఇంకా వాడిని బయటికి పంపించేసి నేను వీటిని అయితే సర్దేసి చపాతీస్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. అండ్ నాకు అంటే కొంచెం ఎక్కువ చపాతీస్ చేసి చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం ఫోల్డ్ చేయకుండా చేస్తాను. బట్ ఒక ఎయిట్ అలా అనుకోండి ఫోల్డ్ చేసే చేస్తాను. కొంచెం ఇలా పొంగితే పొరలు పొరలుగా చపాతీ బాగా తింటారు అండ్ సాఫ్ట్గా ఉంటుంది చాలాసేపు ఉన్నా కూడా. అందుకోసమే ఇలా చేస్తాను అనమాట రెగ్యులర్గా. బట్ ఇంకా ఎక్కువ మందికి చేయాలి, ఇంకా టైం లేదు, ఓపిక లేదు అనుకున్నప్పుడు మాత్రం జస్ట్ నార్మల్గా తిక్కేస్తాను. ఇది నాకంటే మా అమ్మ బాగా చేస్తుంది చపాతీస్ అయితే. ఇంకా మా అమ్మ ప్రిపేర్ చేసిందంటే అసలు అంటే తినొద్దు అనుకుంటే ఇంటికి వెళ్ళినప్పుడు కూడా నైట్ టైమ్స్, కానీ ఇంకా చేసి మంచిగా ఏదైనా కర్రీ చేసి ముందు పెట్టిందా అంటే అస్సలు ఆగను. అందులో వంకాయ కర్రీ ఇలా ఫోల్డింగ్ చపాతీ తిన్నాము అంటే అబ్బా ఆ టేస్టే వేరు. అంటే వంకాయ కర్రీ నేను కూడా చేస్తాను, కానీ అమ్మ చేస్తే బాగా నచ్చుతుంది. అందుకే వెళ్ళిన ప్రతిసారి వంకాయ కర్రీ చపాతీ కూడా ప్రిపేర్ చేయించుకొని తింటా అనమాట. ఇంకా మామయ్యకి కూడా ఇలా పూర్ణం కజ్జికాయలు పెట్టేసి డిన్నర్ అయితే పెట్టేస్తా ఉన్నా, పప్పు చపాతీ. ఇంకా ఇలా ఇది అయిపోయిందంటే కొంచెం కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నా. యాక్చువల్లీ నేను డీప్ క్లీన్ చేసా ఒక వీడియోలో, అది ఆల్రెడీ డై సొల్యూషన్ అంటే లిక్విడ్ని ఎట్లా ప్రిపేర్ చేసుకున్నా అనేది చూపించేశాను, అందులో చూసేయండి. ఇంక ఇక్కడైతే అదే లిక్విడ్ని వాటర్లో కూడా వేసేసుకొని ఇలా ఏమైనా తుడవాలి అనుకున్నవైతే తుడిచేస్తూ ఉంటా అనమాట. అండ్ ఇది టూ డేస్కి ఒకసారి అలా తుడుస్తా, రోజు ఏం తుడవను. బట్ ఇవాళ కొంచెం డస్ట్ ఇంకా ఎక్కువగా అనిపించేసింది కాబట్టి వెంటనే తుడిచేస్తూ ఉన్నా. ఇంకా ఉగాది కూడా వస్తూ ఉంది కదా, ఇల్లు మొత్తం కూడా ఒకసారి సర్దేయాలనుకుంటున్నా. ఎందుకంటే మేము జూన్లో షిఫ్ట్ అయ్యాము, తర్వాత ఎప్పుడో జూలైలోనో ఆగస్టులోనో ఒక్కసారి బాగా డీప్ క్లీన్ చేసా. ఇంకా తర్వాత అయితే జస్ట్ అప్పుడప్పుడు ఇలా కొంచెం కొంచెం చేస్తా కానీ బట్ రెగ్యులర్గా ఏమీ అన్నీ తీసి పెట్టను. బట్ ఈ మధ్య కొంచెం బిజీ అయిపోయా కదా, అంటే అత్తమ్మకు ఆపరేషను అండ్ అలాగే నేను బయటికి వెళ్ళడము, కొంచెం హెల్త్ బాగాలేకపోవడం ఇలా. సో ప్రతి సెల్ఫ్లు కూడా కొంచెం అనీజీగా ఉన్నాయి, అంటే ఏదైనా తీసి పెట్టాలి అంటే బాగా కష్టంగా ఉంది. అందుకోసమే కొంచెం టైం చూసుకొని రోజుకు వన్ అవర్ అలా తీసేసుకొని ఇల్లు మొత్తం సర్దేయాలి అని అయితే ఉన్నా.
ఇంకా ఇవాళ అయితే ఈ లిక్విడ్తోనే మొత్తం గ్యాస్ని మొత్తం అంటే నాకు అందే వరకు మాత్రమే క్లీన్ చేస్తాను. డీప్ క్లీన్ చేయాలి అనుకున్నప్పుడు పైకెక్కి మొత్తం క్లీన్ చేస్తాను అనమాట. బట్ రోజు అలా చేయాలి అంటే నాకు బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి, అందుకోసమే ఇలా నాకు అందినంత వరకు నీట్గా అయితే చేసేస్తూ ఉంటా. ఇది అయిపోయిన వెంటనే ఈ కబోర్డ్స్ అయితే కింద కూడా క్లీన్ చేస్తాను. ఇది కూడా డెఫినెట్గా వారంలో ఫోర్ టైమ్స్ అయినా చేస్తాను. ఎందుకంటే మనం ఏదైనా తీసుకునేటప్పుడు పౌడర్స్ అలాగే వాటర్ అలా మార్క్స్ పడిపోతాయి కదా, అది మీద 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 పడిపోయి అంత డార్క్నెస్ వచ్చేస్తుంది. అలా వచ్చింది అంటే ఇంకా అస్సలు కిచెన్ని చూడబుద్ధి కాదు. కాబట్టి నాకు ఓపిక ఉన్న రోజు అలా కొంచెం కింద కూడా క్లీన్ చేసేస్తాను. ఇంకా ఇప్పుడైతే మెయిడ్ వస్తుందన్నా కదా, కొంచెం బాగాలేదని పెట్టుకున్నా అని, సో ఆమె వస్తుంది అనేసి నాకు ఏమేమి అవసరమో మార్నింగ్కి వాటి వరకే క్లీన్ చేసి పెట్టేసుకున్నా. ఇఫ్ ఏదో చేసేద్దాంలేని చేసేసాము అంటే ఇంకా వాళ్ళ అవసరం అయితే లేదు, అందుకోసమే నాకు ఏం అవసరమో వాటి వరకు మాత్రమే క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నా అనమాట. That's about today's vlog. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching.